Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వచ్చిన ఒక మంచి నోటిఫికేషన్, ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయండి. ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్. గ్రాడ్యుయేట్ అనగానే ఎనీ డిగ్రీ మాట. డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అన్నమాట. దాంతోపాటు బీఈ, బీటెక్ వాళ్ళు కూడా అన్నమాట అండి. మరి నెంబర్ ఆఫ్ పోస్టులు ఏంటంటే ఐదు వేల ఎనిమిది వందల పది పోస్టులు ఉన్నాయన్నమాట. అంటే ఐదు వేల ఎనిమిది వందల పది పోస్టులతోని మన RRB NTPC notification already release అయిపోయింది అన్నమాట అండి. దేనికోసం? Station master and clerk and traffic, వీటన్నిటి గురించి మనకి నోటిఫికేషన్ అయితే వచ్చిందన్నమాట అండి. ఎనీ డిగ్రీతోని ఏజ్ ఎంత ఉండాలంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మూడు సంవత్సరాల వరకు ఉండొచ్చు అన్నమాట అండి. మరి ఇది సెంట్రల్ గవర్నమెంట్ కనుక ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి టెన్ ఇయర్స్ వరకు ఉంటుందండి. అలాగే మనకి పీడబ్ల్యూడి వాళ్ళకి ఎనిమిది నుంచి పది సంవత్సరాలు, అలాగే పదమూడు సంవత్సరాల వరకు కూడా ఉంటుందన్నమాట అండి. మరి దీనికి website RRB Chennai dot gov dot in అనమాట అండి. లేదా RRB dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళినా మీకు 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 లాగిన్ అయిపోవచ్చు అన్నమాట అండి. అక్కడి నుంచి కూడా మీరు లాగిన్ అయిపోవచ్చు అన్నమాట. అయితే ఈ వెబ్సైట్ మనకి ticket chief commercial cum ticket supervisor, chief commercial cum ticket సూపర్వైజర్కి అయితే నూట అరవై ఒక్క పోస్టులు అయితే ఉన్నాయండి. స్టేషన్ మాస్టర్కి అయితే కనుక ఆరు వందల పదిహేను పోస్టులు ఉన్నాయి. అలాగే గూడ్స్ ట్రైన్ మేనేజర్కి అయితే కనుక మనకి మూడు వేల నాలుగు వందల పదహారు పోస్టులు ఉన్నాయన్నమాట అండి. చూడండి, గూడ్స్ ట్రైన్ మేనేజర్కి ఎక్కువ పోస్టులు ఉన్నాయి, మూడు వేల నాలుగు వందల పదహారు పోస్టులు ఉన్నాయన్నమాట అండి. జూనియర్ అకౌంట్స్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి అయితే తొమ్మిది వందల ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయండి. సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి అయితే ఆరు వందల ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. మరి ట్రాఫిక్ అసిస్టెంట్కి అయితే కనుక యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయన్నమాట అండి. దీనికి ఫీజు కూడా ఉందండి. S C, S T, O B C, P W D, ex service man, transgender, అలాగే ఫీమేల్కి అయితే రెండు వందల యాభై రూపాయలు ఫీజు ఉంటుందండి. మరి మిగిలిన వాళ్ళందరికీ అంటే ఓబీసీ, అలాగే ఈడబ్ల్యూఎస్, నెక్స్ట్ ఇంకా ఓసీ వాళ్ళకి, అది జెంట్స్ వాళ్ళకి అయితే కనుక ఐదు వందల రూపాయలు ఫీజు ఉంటుందన్నమాట అండి. ఈ ఫీజు మీరు ఎగ్జామ్కి కానీ అటెండ్ అయితే మీరు క్వాలిఫై అయినా అవ్వకపోయినా సరే రిఫండ్ ఉంటుందన్నమాట. అందుకే మీకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతారన్నమాట అండి అప్లికేషన్లో. ఈ అప్లికేషన్స్కి లైవ్ ఫోటో చాలా కష్టంగా ఉందన్నమాట అండి. బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండాలి, అలాగే క్లియర్గా ఉండాలి. వాళ్ళు ఇచ్చిన ఆ సైజులోనే మీ ఫేస్ అంతా కూడా కవర్ అయ్యి ఐస్ అంటే కళ్ళు బ్లింక్ చేస్తూ ఉండాలన్నమాట అండి. చాలా కష్టంగా ఉంది కానీ తప్పదు మాట. ఆ ఫోటో అయిన తర్వాతే మనకి సిగ్నేచర్ అప్లోడ్ చేసి ఆ తర్వాత మనకి పేమెంట్కి అయితే వెళ్తుందన్నమాట అండి. సో మరి ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మనకి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున స్టార్ట్ అయిందండి. ఇది మరి లాస్ట్ డేట్ ఎప్పుడంటే నవంబర్ ఇరవయో తారీఖుతో లాస్ట్ మాట అండి. ఇది నవంబర్ ఇరవయో తారీఖుతో లాస్ట్ అయిపోతుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో మనకి స్టేషన్ మాస్టర్ గురించి, అలాగే క్లర్క్ గురించి, ట్రాఫిక్ మేనేజర్ గురించి వచ్చిన ఈ మంచి నోటిఫికేషన్ని అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ఇప్పుడు డిగ్రీ చదువుతున్న వాళ్ళు, డిగ్రీ అంటే ఫైనల్ ఇయర్ అయిపోతున్న వాళ్ళు, అలాగే ఫైనల్ ఇయర్ అయిపోయిన వాళ్ళు, అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మూడు సంవత్సరాలకు ఏజ్ లిమిట్ ఉంది కనుక అందరూ అర్హులే ఉంటారు. సో మరి ఇంత మంచి నోటిఫికేషన్ మర్చిపోకండి. ఈ వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి.
దీనికి రిజిస్ట్రేషన్ చేయాలంటే R R B apply dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే సరిపోతుందండి. ఇది ఆర్ఆర్బి నుంచి వచ్చిన రిక్రూట్మెంట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇందులో లేటెస్ట్ అప్డేట్స్లో ఉంటాయన్నమాట అండి. మీరు ఏదైనా ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇక్కడ లాస్ట్ డేట్స్ కూడా మీకు ఇస్తారు. దాన్ని బట్టి మీరు ఏ నోటిఫికేషన్ ఏదన్నది కూడా మీరు ఈజీగా కనిపెట్టవచ్చు అన్నమాట. సో మనకు కావాల్సింది అయితే కనుక ఇరవయో తారీఖు లాస్ట్ డేట్. సో ఇరవయో తారీఖు లాస్ట్ డేట్ అంటే ఇది చూసుకున్నారు, చూసారు కదండి. ఇక్కడ మనకి టెక్నికల్, నాన్ టెక్నికల్ రెండు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం అయితే గ్రాడ్యుయేషన్ అంటే నాన్ టెక్నికల్లో మనం అప్లై చేస్తున్నాం కనుక ఇది నాన్ టెక్నికల్కి create an account already create చేసిన వాళ్ళైతే అవసరం లేదండి. క్రియేట్ చేయని వాళ్ళైతే ఇలా మీరు ఫస్ట్ ఇక్కడ ఇండియా అని పెట్టండి. ఆ తర్వాత పర్సనల్ డీటెయిల్స్కి వెళ్ళేసరికి మీ పేరు యాజ్ పర్ టెన్త్ రికార్డ్స్లో ఎలా ఉందో అలాగే టైప్ చేయండి. ఎందుకంటే టెన్త్ ప్రకారం ఈ రిక్రూట్మెంట్ అయినా సరే సరిపోతుందన్నమాట. మీరు ఎప్పుడైనా నేమ్ చేంజ్ చేసుకున్నారని అడుగుతున్నారు, ఎస్ are no. ఇంకెవరో పెట్టక్కర్లేదు. ఏదైనా ఎప్పుడైనా టెన్త్ దాన్ని బట్టి ఎవరైనా చేసుకుంటేనే అక్కడ నో అని పెట్టవచ్చు. Date of birth as per tenth ప్రకారం మేలా ఫిమేలా, అలాగే ఫాదర్ నేమ్ అది కూడా టెన్త్లో ఎలా ఉంటే అలానే ఇవ్వండి. రేపొద్దున మీరు అంతా సెలెక్ట్ అయిపోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మీకు ఇవన్నీ కరెక్ట్గా చూస్తారన్నమాట. అలాగే మదర్ నేమ్ కూడా. నెక్స్ట్ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. ఆల్రెడీ మీ ఇంట్లోని ఇదే ఈమెయిల్ ఐడి ఇంకొకరు ఎవరైనా ఓపెన్ చేసి ఉన్నారనుకోండి, అంటే క్రియేట్ చేసుకొని ఈ ఈమెయిల్ ఐడిని యూజ్ చేశారనుకోండి, అప్పుడు మీకు ఆ ఈమెయిల్ ఐడి పనిచేయదు. కొత్త ఈమెయిల్ ఐడి మీరు క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫోన్ నెంబర్ కూడా కొత్తగా, అంటే ఇప్పుడు కరెక్ట్ మీరు ఇచ్చుకున్నది మీకు వరకు మాత్రమే అన్నమాట. ఆ తర్వాత ఇది మాట అండి, చాలామంది ఏంటంటే ఇదివరకు అకౌంట్లు క్రియేట్ చేసి మధ్యలో వదిలేశారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఆధారు ఆల్రెడీ రిజిస్టర్డ్ అని వచ్చేస్తుంది అనమాట. అలాంటి వాళ్ళు డీజీ లాకర్ నుంచి కూడా తీసుకోవచ్చు అనమాట. డీజీ లాకర్లోకి వెళ్ళి అక్కడ మీ ఫోన్ నెంబర్, మీ ఆధార్ నెంబర్ కూడా అక్కడ నుంచి డైరెక్ట్గా వెరిఫికే. మొన్న నేను అలాగే మాట అండి, చాలాసార్లు ట్రై చేసి ట్రై చేసి ఆధార్ రిజిస్టర్డ్ అని వస్తుంది, కానీ వాళ్ళకి అకౌంట్ అన్నది లేదు. అప్పుడు మళ్ళీ డీజీ లాకర్ నుంచి తీసాను అనమాట అండి. అలాగే ఇక్కడ మళ్ళీ ఆధార్ అంతా కరెక్ట్గా ఉన్న వాళ్ళకి ఆధార్ నెంబర్ కొట్టి ఓటీపీ కొడితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కొట్టడానికి ముందు వెరిఫికేషన్ మీద ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత అప్పుడు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ చెక్ చేస్తుంది అనమాట అండి. ఎస్ are no అనేసి ఎస్ అని పెట్టుకోవాలంటాం. ఆ తర్వాత దీనికి పాస్వర్డ్ కూడా మనమే క్రియేట్ చేసుకోవాలండి. పాస్వర్డ్ అంటే ఏం లేదండి, మీ పేరు అట్ the rate me date of birth year ఇవ్వండి. మీ పేరులో ఫస్ట్ లెటర్ క్యాపిటల్ పెట్టుకోండి. అలాగైతే మీకు గుర్తుంటుంది అనమాట. ఇలాగ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. దీని అంతటికి ఇంకా అంత అప్లికేషన్ అంతటికి ఇబ్బంది ఉండదు, కానీ ఫోటో దగ్గర అయితే ప్రాబ్లం అవుతుంది. మీరు సెల్లోనే ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి అప్పుడు బ్యాక్గ్రౌండ్ వైట్ ఉన్నది, గోడ ఏదైనా చూడండి వైట్స్ ఉన్నది ఉంటుంది కదా, అలాంటి చోటకి వెళ్ళి కొంచెం లైటింగ్ మీ ఫేస్ మీద పడాలన్నమాట అండి. అదే చాలా ఇబ్బంది పడుతుంది. మీరు కానీ మొబైల్లో తీసి తీస్తే ఈజీగా అయిపోతుంది అండి. ట్రై చేయండి. చాలామంది లాస్ట్ డేట్ ఎప్పుడు అని అంటున్నారు కదండి.
సో మరి నవంబర్ ఇరవై తారీఖు లాస్ట్ డేట్.